రుద్రను గంగ ఇద్దరు కలిసి పుట్టింటికి వచ్చిన తర్వాత పారు ఎలాగైనా రుద్ర నుండి గంగను వేరే చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. ఈలోపు ఇక ప్రకాష్ను గంగింటికి పంపిస్తుంది. వెంటనే పారు ఫోన్ చేస్తుంది ప్రకాష్కి. హలో ప్రకాష్, నువ్వు గంగింటికి చేరావా? ఇక్కడే ఉన్నాను మేడం. ఎలాగైనా సరే రుద్ర నుండలి ఇక గంగను శాశ్వతంగా ఇక తిరిగిరాని లోకాలకు పంపించాలి అని ఈ విధంగా పారు వెంటనే ప్రకాష్కి చెప్తుండగా, సరే మేడం, నువ్వు అన్నట్టుగానే ఆ గంగను చంపి ఇక రుద్రగారికి నేను దూరంగా చేసేలా ప్లాన్ చేస్తాను. మీరు కంగారు పడకండి. కంగారు కాదు, ఎట్టి పరిస్థితిలో ఆ గంగ మాత్రం రుద్రకు ఇక దగ్గర కాకుండానే తనని చంపి పడేసినా పర్వాలేదని చెప్పేసి పారు ఈ విధంగా ప్రకాష్కి చెప్తుంది. గంగా, ఆ నవ్వు సంతోషం ఇదే రోజు నీకు ఆఖరి కాబోతుంది అని చెప్పేసి పారు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పుట్టింటికి వచ్చిన తర్వాత గంగకు కాళ్ళకు మెట్టలు పెడుతూ ఉంటాడు. ఆనవాయితీగా అన్ని కార్యక్రమాలు ఇక్కడే జరిపిస్తూ ఉంటారు. ఈలోపు వెంటనే గంగను చంపడానికి పారు పెద్ద బాంబు ప్లాన్ చేస్తుంది ప్రకాష్తో. ఈలోపు వెంటనే ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. గంగా, నా మీద గెలిచానని చెప్పేసి నువ్వు పొగరు చూపించావు కదా, ఈ రోజుతో ఆ పొగరు ఎగిరిపోతుంది. ఇక నువ్వు ఎలా రుద్రతో జీవితాంతం హ్యాపీగా ఉంటావో నేను చూస్తానే అని చెప్పేసి ఈ విధంగా పారు అనుకుంటూ ఉంటుంది. అలా ఎలాగైనా రుద్రకు గంగను దూరం చేయాలని చెప్పేసి చావు ముహూర్తం పెడుతుంది. ఈలోపు మూడు ముళ్ళ బంధంతో ఇక వెంటనే నల్ల పూసలు కుచ్చి గంగ మెడలో మళ్ళీ ఆ నల్ల పూసల దండ తీసి బంగారు చైను రుద్ర మళ్ళీ కడుతూ ఉంటాడు. ఇదంతా రుద్ర కట్టడం చూసిన గంగ కన్నీళ్లు పెట్టుకుంటూ కృతజ్ఞత మనసులో చెప్తూ ఉంటుంది. మరి పారు చేసిన దానికి రుద్ర గంగను కాపాడుకుంటాడా అనేదే రెగ్యులర్ ఎపిసోడ్ కావాలనుకుంటున్నారా? ఆర్యవర్ధన్ రుద్ర ఎలాంటి వీడియో కావాలనుకున్న ప్రతి ఒక్కరూ ఛానల్కి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి.